అభయం ప్రజల కోసం AP NEWSకి స్వాగతం. మోంతా తుఫాన్ నేపథ్యంలో నిండుకుండలా ఉన్న ఏలేశ్వరం జలాశయాన్ని రాజ్యసభ సభ్యులు ఎంపీ సానా సతీష్ బాబు, స్థానిక MLA వరపుల సత్యప్రభతో కలిసి పరిశీలించారు. ఏలేరు జలాశయం దిగువన ఉన్న ముంపు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామని సానా సతీష్ అన్నారు. తుఫాన్ సందర్భంగా సహాయక చర్యలు చేపట్టి సమర్థవంతంగా పనిచేసిన అధికారులని, సిబ్బందిని ఎంపీ సానా సతీష్ అభినందించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి ఏలేరు ఆధునీకరణ పరిష్కారం దిశగా పనిచేస్తామని అన్నారు. ఏలేరు జలాశయ చైర్మన్ బస్వ వీరబాబు, జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్, మాజీ జెడ్పీ ప్రతిపక్ష నేత తోట నవీన్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన వారిలో ఉన్నారు.
అందరికీ నమస్కారం.
మేడం పంపించాలి. డౌన్ చేయండి ఇంకా మీ లోగోలు కింద డౌన్ చేయి.
అందరికీ నమస్కారం.
నువ్వు డౌన్ చేయి, మేము డౌన్ చేయము.
ఈవేళ ఈ ఏలేరు ప్రాజెక్టులో ఉన్న
ఎన్టీవీ పైన
ఇష్యూస్ గురించి చూడటానికి అని చెప్పేసి MLA గారు సత్యప్రభ గారు, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ జ్యోతి నవీన్, తోట నవీన్ అందరితో కలిసి, గోపి గారు అందరితో కలిసి రావడం జరిగింది.
డౌన్ చేశాను కింద పెట్టు, స్టెప్ కింద పెట్టు, స్టెప్ కింద ఇంకా డౌన్ చేయి స్వామి. స్వామి వెనకాల పడుతుంది స్వామి.
ఇక్కడ ఉన్న వివరాలన్నీ కూడా డిఈ గారు, ఇరిగేషన్ డిఈ గారు అందరూ వివరించారు. దీని ఈ 24 TMC capacity అంటే ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వెళ్తుంది అన్నీ చూసాం. అంటే దీనివలన ఏమంటే కింద ముంపు గ్రామాలు మునిగిపోకుండా ఎక్కువ TMC వదిలితే ఎలా ఉంటుంది అనే దాని మీద వివరించారు.
నేను పట్టుకున్నా ఈ రెండోది.
పిఠాపురం కానీ కిర్లంపూడి ఈ ఏరియాలు ముంపు గురి అవుతాయి ఎక్కువ వాటర్ రావటం వలన. నిన్న మొన్న చాలా ఎక్కువ వాటర్ వచ్చింది. కానీ జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు చూసుకుంటా దీన్ని ఎంతవరకు సముద్రంలో వదలాలి, ఎంతవరకు స్టోరేజ్ ఉంచాలని చేసుకుంటా చాలా బాగా మేనేజ్ చేశారు. దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూడటానికి కొన్ని సలహాలు ఇచ్చారు. దీని తర్వాత ఇరిగేషన్ అధికారులతో కూర్చుని ఈ ఏలేరు దిగువ ఉన్న గ్రామాలకి ముంపు గురి అవ్వకుండా ఎలాగా మోడిఫికేషన్ ఎలా చేయాలి, ఈ విషయాలన్నీ కూడా అధికారులతో నిర్ణయించి ఒక ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడతాం.
చూడు.
ఈవేళ ఇంత వాటర్ ఉంది కాబట్టి ఎలా ఉంది పొజిషను, ఈ వాటర్లో ఎలా ఉంది, చాలా సమస్యలు చెప్పారు. ఈ సమస్యలన్నీ కూడా ఎలా సాల్వ్ చేద్దాం అన్న దాని మీద కూడా మేము ఒకసారి ఇరిగేషన్ అధికారులతోనూ, జిల్లా అడ్మినిస్ట్రేషన్తోనూ, కలెక్టర్ గారితో కూర్చొని జరుగుతుంది.
సార్, ఏలేరు ఆధునీకరణ చేస్తాను 10 సంవత్సరాల నుంచి అంటున్నారు సార్. అసలు ఆ కార్యక్రమం అవుతుందండి, అవదండి? ఇది కొంతమంది ఎమ్మెల్యేలు ఏలేరు ఆధునీకరణ భూతని అంటున్నారు సార్.
గతంలో మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఏలేరు ఆధునీకరణ స్టార్ట్ అయింది. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆధునీకరణ విషయాలన్నీ కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చుని ఒకసారి ఆలోచించి ఎక్కడ ఏ ఆధునీకరణ చేస్తే ఎక్కడ ముంపు గురవకుండా అవకాశం ఉంటుంది, కింద ఏమన్నా ఫర్దర్గా స్టోరేజ్ చేయాల్సిన అవకాశం ఉందా, ఇవన్నీ కూడా తిరిగి పరిగణించి సెపరేట్గా ఒక దీని మీద ఒక ప్రణాళిక నిరూపించి చేయటం జరుగుతుంది.
ప్రస్తుతం ఈ సహాయ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయండి ఈ తుఫాన్ సంబంధించి?
తుఫాన్ సహాయ కార్యక్రమం చాలా బాగా జరుగుతుందండి. గత 2 రోజులుగా తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ కాన్స్టిట్యున్సీ తిరగటం జరిగింది. ఎక్కడా కూడా ఏ విధంగా కూడా ప్రాణహాని అయితే లేదు. కానీ కొద్ది కొద్దిగా చెట్లు పడిపోవటం, ఎలక్ట్రిసిటీ, రోడ్లు ఇటువంటి ఉన్నాయి. అవన్నీ కూడా చాలా త్వరితగతిన అన్నీ కూడా పునర్నిర్మించడం జరుగుతుంది. 1-2 రోజుల్లో అన్నీ కూడా అలాగే మత్స్యకారులకు కూడా ప్రత్యేకంగా వాళ్ళకి 25 కేజీలు బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది.